సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ Emmanuel Ministries తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఎలా ఉన్నారు? దేవుని మహా గొప్ప కృపను బట్టి మీ అందరి ప్రార్థనల ద్వారా గడిచిన 8 దినాలు ఉపవాస ప్రార్థనలను బహు మహిమకరంగా జరిగిస్తూ వచ్చారు. ఈరోజు 9వ రోజు కదా. అందరూ కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ ఉపవాస ప్రార్థనను గురించి తెలియచేయండి. ఈ ఉపవాస ప్రార్థనలు అనే కంటే కూడా ఉపవాస పండుగలుగా దేవుడు వీటిని జరిగిస్తూ ఉన్నాడు. మరి విశేషంగా గడిచిన రాత్రి దేవదూతలను గూర్చి ఒక అద్భుతమైన వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడు వినిపించారు. వినకపోతే తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. ఈరోజు పగటిపూట 10 గంటలకి, అలాగే సాయంకాలం 6:30కి ప్రత్యేకంగా ఈ పగటిపూట అసలు దయ్యాలు ఎలా ఏర్పడ్డాయి, దేవదూత దయ్యంగా మారిందా, ఎందుకు అలా జరిగింది, దివ్యమైన సందేశం తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మరో చిన్న మాట, చాలామంది నిన్నటి దినాన కానుక పంపించాం, ఎందుకో డిక్లైన్, రిజెక్ట్ వస్తుంది అని చాలామంది మెసేజ్లు పెట్టారు. Sorry. At that same time చాలామంది కూడా పంపించారు. అయితే లిమిటేషన్ వల్ల కొందరిది రిజెక్ట్ అయి ఉండొచ్చు. ఒకవేళ గూగుల్ పే, ఫోన్పే పనిచేయకపోతే యూనియన్ బ్యాంక్ అకౌంట్ ఉంది. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తే పరిచర్యకు సహకరించండి. మంచిది. ఓ దివ్యమైన మాట మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ ప్రేరేపణతో మీ ఎదుటికొచ్చాను. ఇది నా వ్యక్తిగత అనుభవంలో నుండి, వాక్యపు ఆధారంలో నుండి మీతో పంచుకునే మాట. నా జీవితంలోనైనా మీ జీవితంలోనైనా కొన్నిసార్లు మనుషులుగా ఎవరెవరి కొరకు ఎదురు చూస్తాం, నిరీక్షిస్తాం, ఆశ పెట్టుకుంటాం.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎవరెవరి మీదో నమ్మకం పెట్టుకుంటాం. వాళ్ళు వస్తారు, సహాయం చేస్తారు, వీళ్ళు వస్తారు, నన్ను ఆదుకుంటారు, ఇంకొకళ్ళు వస్తారు, చేయి పట్టుకొని నన్ను పైకి లేవనెత్తుతారు, ఫలానోళ్ళు వస్తారు, నన్ను బలపరుస్తారు, ఇంకొకళ్ళు వస్తారు, నన్ను ఉన్నత స్థితికి తీసుకెళ్తారు అని కృంగిన స్థితిలో, నిస్సహాయ స్థితిలో ఎవరెవరో వస్తారు, ఏదేదో చేస్తారని ఆశ పెట్టుకుంటాం. నిజం చెప్పంటారా? దేవుడు తప్ప నిన్ను లేవనెత్తటానికి మరి ఎవ్వరూ రారు. దేవుడు తప్ప నీ కష్ట స్థితిలో, నీ శ్రమలో, నీ అవమానంలో, నీ నిందలో దేవుడు తప్ప తమ్ముడా ఎవరు మన ప్రక్కన నిలవబడరా. తల్లి, చెల్లి, మన ఘనతలో పాలు పంపులు పొందటానికి, మన గౌరవంలో ఆశీర్వాదంలో పాలిభాగస్తులు అవటానికి కోకొల్లలుగా ప్రజలు వస్తారు. నీ అవమానంలో, నీ నిందలో, నీ శ్రమలో నీ ప్రక్కన నిలవబడి నిన్ను బలపరచడానికి దేవుడు తప్ప మరే దిక్కు లేదు అన్న సంగతి నువ్వు ఎరుగుదువా? ఎస్. నీ అవమానంలో పాలు పంపులు పొందటానికి ఎవరు వస్తారు? నీ నిందలో, నీ శ్రమలో, నీ తిరస్కారంలో, నీ ఎగతాళిలో, నీ చులకనలో ఎవ్వరూ పాలిభాగస్తులు కారు, దేవుడు తప్ప. దైవజనమ, ఆ మధ్య T20 world cup జరిగింది. మన భారతీయులు గెలిచారు. వారిని ఎదుర్కోవటానికి దేశమే ఎదురులేందండి. చివరికి మన ప్రీతమ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా వెళ్ళారు. ఘనతలో దేశమంతా పాలొందింది. అదే పరిస్థితిలో పాకిస్తానీలు ఓడిపోయారు కదా, ఆ ఆటగాళ్ళ మీద రాళ్ల వర్షం కురిపించారు, చంపటానికి ప్రయత్నం చేశారు, ఇల్లే తగలబెట్టారు. ఒక మాట చెప్పంటారా తమ్ముడా? నీ ఆశీర్వాదాన్ని నీ ఆశీర్వాదాన్ని అనుభవించటానికి, నీ ఆశీర్వాదంలో వంతు పంచుకోవటానికి ప్రపంచం నీ దగ్గరకు వస్తుంది. కానీ నీ నిందలో, తిరస్కారాల్లో ఏ మనిషి నీ ప్రక్కకు రాడు. నీ అవమానాన్ని నేను తీసుకుంటా, నీ నిందని నేను తీసుకుంటానని నీ యేసయ్య తప్ప శిలువ మ్రాను మీద నీ పాపాన్ని, నా శాపాన్ని మన స్థానంలో నిలవబడి మన సమస్త అపరాధ భారాన్ని మోసిన యేసయ్య తప్ప నీ యావత్ బాధలో నీతో పాటు బాధ నొందే వాళ్ళు ఎవరున్నారు? ఎవ్వరూ లేరు.
అన్నీ బాగుంటే అందరూ నీ దగ్గరకు వస్తారు. వాడు మావాడే, మా చుట్టమే, మా బంధువే, మా వేలిడిచిన మేనమామే, వేలు పట్టుకున్న మేనమామే, ఎక్కడ లేని పీసు బీరకాయ బంధకాలు కలుపుతారు నీవు ఘనపరచబడినప్పుడు. అందుకే నేను అంటా, నీవే స్థితిలో ఉన్నా నేను బ్రతికించే ఒక మాట గుర్తుకు తెస్తా. చూడండి, యెషయా గ్రంథం, అందరూ మీ బైబిల్ తెరిచి చూడండి. యెషయా గ్రంథం 64వ అధ్యాయం 7వ వచనం చివరి మాట నేను చదువుతాను. నిన్ను ఆధారము చేసుకునుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకునివాడు ఒకడునూ లేడు. కొంచెం బాధాకరం, విన్నారా? దేవా, నిన్ను ఆధారం చేసుకునుటకై తన్ను తాను ప్రోత్సాహపరుచుకునివాడు ఎవడునూ లేడు అంటాడు. నేనంట, తమ్ముడు, నిన్నెవరో ఇన్స్పైర్ చేయరు, ఆహా, నిన్నెవరో పురికొల్పుకోరు, నిన్నెవరో పురికొల్పరు, నిన్నెవరో బలపరచరు, నిన్నెవరో చేయి పట్టుకొని లేపరు. నిన్ను నీవే ప్రోత్సాహపరుచుకోవాలి, నిన్ను నీవే ఇన్స్పైర్ చేసుకోవాలి. దేని కొరకు? దేవుణ్ణి ఆధారం చేసుకోవటానికి నిన్ను నీవే బలపరుచుకోవాలి. నిన్నెవరో వచ్చి ఆత్మీయ జీవితంలో బలపరచరు, ఆత్మీయతలో నిన్ను నీవే బలపరుచుకోవాలి. నేనంటా ఈ మాట గుండెల్లో రాసుకోండి, భక్తికైనా భుక్తికైనా నిన్ను నీవే ఇన్స్పైర్ చేసుకోవాలి. ఇంకోటిసారి చెప్పమంటారా? ఇది నా అనుభవంలో నుంచి చెప్తున్న మాట, నా వ్యక్తిగత అనుభవంలో నుంచి చెప్తున్న మాట. భక్తికైనా భుక్తికైనా, భక్తికైనా భుక్తికైనా నిన్ను నీవే ఇన్స్పైర్ చేసుకోవాలి. ఎవరో నిన్ను పురుకొల్పరో, ఆహా, ఎవరో నిన్ను ప్రోత్సహించరో, నిన్ను నీవే బలపరుచుకోవాలి. జీవిత పోరాటంలో నేను నిలవబడాలి, ఓడిపోకూడదు, అపజయాన్ని పొందకూడదు, సిగ్గుతో తలదించుకోకూడదు, అవమానంతో అపజయ భారంతో వెనుదిరగకూడదు, కన్నీళ్లతో నా జీవితం మిగిల్చబడకూడదు. నా బ్రతుకులో నేను ఏదైనా సాధించాలని భక్తికైనా భుక్తికైనా దేవుణ్ణి ఆధారం చేసుకోవటానికై నిన్ను నీవే ప్రోత్సహించుకో. బైబిల్లో ఇద్దరు వ్యక్తులు రెండు సంఘటనలు ఇన్స్పైర్ చేసే విషయాలు. తమ్ముడు, చెల్లి, ఎప్పుడు వాళ్ళిద్దరిని నీ కళ్ళ ముందు పెట్టుకో. నిన్నెవరూ బలపరచరు, నిన్నెవరూ ప్రోత్సహించరు. నీ ఘనతలో ఆశీర్వాదంలో పాలిభాగస్తులు అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ నీ నిందలో, నీ తిరస్కారంలో, నీ అవమానంలో, నీ ఎగతాళిలో దేవుడు తప్ప నీ ప్రక్కన ఎవరైనా నిలవబడినట్లుగా నీకు గుర్తుందా?
నేనున్నానురా నీకు, నా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా, నీ అవమానంలో నేను పాలిభాగస్తున్న అవుతా. ఎవడైనా ఒక్కడైనా ఒక్కడైనా ఆ మాట అన్నాడా? అనలేరు. ఎలా నిన్ను నువ్వు పురికొల్పుకోవాలో చెప్తా. యేసు ప్రభు వారు యెరికో గుండా వెళ్తున్నారు. త్రోవ ప్రక్కన ఇద్దరు గుడ్డివాళ్ళు ఉన్నారు, భిక్షకులు, గుడ్డివాళ్ళు. నజరేయుడైన యేసు ఆ మార్గం గుండా వెళ్తున్నాడు అని ఎవరో చెప్పారు. బైబిల్లో రాయబడిన మాట ఏంటో తెలుసా? దావీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలేయటం ప్రారంభించారు. వాళ్ళిద్దరెవరో తెలుసా? వాళ్ళిద్దరెవరో తెలుసా? దేవుణ్ణి ఆధారం చేసుకోవటానికై తమను తాము పురికొల్పుకున్న వాళ్ళు, తమను తాము ప్రోత్సహించుకున్న వాళ్ళు. తమ్ముడు, చెల్లె, బ్రతుకులో దేవుణ్ణి తప్ప ఇంకెవరిని ఆధారం చేసుకోవటానికి ప్రయత్నం చేయకు. నాసిక రంధ్రాలలో ఊపిరి ఉన్న ఏ మనుషుని మీద బ్రతుకులో నమ్మకం పెట్టుకోకు. అన్నీ బాగుంటే నావాడంటాడు. నీ పరిస్థితులు ఏదైనా తలకిందులైతే నీవెవరో తెలియనట్లుగా ముఖం చాటేసి వెళ్ళిపోతారు. చూడండి, ఇక్కడ దేవుణ్ణి ఆధారం చేసుకోవటానికి వాళ్ళు పురికొల్పుకుంటూ దావీదు కుమారుడా మమ్మను కరుణించు, దావీదు కుమారుడా మమ్మను కరుణించు అంటే చుట్టుపక్కల ఏమన్నారో చూడండి, ఎంత విచిత్రం. 20వ అధ్యాయం మత్తయి సువార్త చూడండి ఒకసారి. మత్తయి సువార్త 20వ అధ్యాయం చూడండి, 30వ వచనం. ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గుడ్డివారు యేసు ఆ మార్గమును వెళుచున్నాడని విని, ప్రభువా దావీదు కుమారుడా మమ్మను కరుణించుమని కేకలు వేసిరి. వాళ్ళు కేకలేస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నారు? ఊరకుండుడని జనులు వారిని గద్దింపగా. చూసారా, వీడేదో తన బాధ చెప్పుకోవటానికి ఏడుస్తున్నాడు, కేకలేస్తున్నాడు. వాడు కేకలేస్తూ ఉంటే వాడి ఆశల మీద నీళ్లు జల్లుతున్నారు వీళ్ళు. ఏమంటున్నారు? ఊరుకుండు, ఏంట్రా కేకలు, నోర్మే, నీలాంటి గుడ్డోడు కేకలేస్తే ఆయన వింటాడా? నీలాంటి గుడ్డోడు అరుపులు ఆయన వింటాడా? ఆయన ఆలకిస్తాడా? నోర్మే, ఊరుకుండుము అని కేకలేశారు. దైవజనమా, నువ్వు ఒకటి సాధించాలని జీవిత పోరాటంలో నువ్వు ముందుకు సాగుతూ ఉంటే ప్రోత్సహించే వాళ్ళు ఉంటారో లేరో నాకు తెలియదు, కానీ నీ ఆశల సౌదు మీద నీళ్లు జల్లి నీరుగార్చే వ్యక్తులు తప్పకుండా నీ బ్రతుకులు ఎదురవుతారు. నీరుగార్చే వ్యక్తుల్ని ఎప్పుడు చూడుకో.
నేను కృంగదీసే వ్యక్తుల మాటలు ఎప్పుడు వింటూ కృంగిపోకు, నిన్ను నీవే ప్రోత్సహించుకో. వీళ్ళు గుడ్డోళ్లే కానీ చూడండి, రే ఊరకుండండి అని వాళ్ళంటే అక్కడ రాయబడిన మాట ఏంటో తెలుసా? చూడండి చూడండి, ఊరకుండుడని జనులు వారిని గద్దించిరి. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఏకంగా జనులే గద్దించారంట. అంటే జనసమూహం అంతా గద్దించారు. గద్దిస్తే చూడండి, గద్దించిరి కానీ వారు ప్రభువా దావీదు కుమారుడా మమ్మను కరుణింపుమని మరి బిగ్గరగా కేకలు వేసిరి. బా, ఎట్లా కేకలేశారట? మరి బిగ్గరగా కేకలేశారు. దైవజన్మ, దేవుణ్ణి ఆధారం చేసుకోవటానికై, దేవుణ్ణి ఆధారం చేసుకోవటానికై తమ్మును తాము ప్రోత్సహించుకున్న వాళ్ళు. కళ్ళు లేకపోతే ఏమండే, శారీరకంగా గుడ్డి వాళ్ళేమో, మనోనేత్రాలు వెలిగించబడిన వాళ్ళు వీళ్ళు, ఆత్మనేత్రాలు వెలిగించబడిన వాళ్ళు వీళ్ళు. నేనంట, తమ్ముడో, నువ్వు ఒక లక్ష్యం వైపు భక్తిలోనైనా భుక్తిలోనైనా ఒక లక్ష్యం వైపు నువ్వు సాగిపోతున్నప్పుడు నీరుగార్చే వ్యక్తులు, నీళ్లు చల్లే వ్యక్తులు బ్రతుకులు ఎదురవుతారు. కృంగిపోకు. తిరస్కారాలు ఎదురవుతాయి, కృంగిపోకు. అవమానాలు ఎదురవుతాయి, కృంగిపోకు. నీలాంటివాడా ఇలాంటి కార్యం చేయగలిగేది? నీలాంటి పనికి మాలిందా, నీలాంటి పనికి మాలినోడా అని విమర్శకులు నిన్ను విమర్శిస్తారు. నేనంట, అప్పుడే మరెక్కువగా పోరాట పటిమతో పోరాడు. ఏదో ఒకరోజు విజేతగా దేవుడు జీవిత పోరాటంలో నిన్ను నిలవబెడతాడు. ఇది నా వ్యక్తిగత అనుభవంలో నుంచి చెప్తున్నా. ఏం చేశారు వాళ్ళు? మరెక్కువగా బిగ్గరగా కేకలేస్తే, వారు మరెక్కువగా బిగ్గరగా కేకలేస్తూ ఉంటే యేసు ప్రభు నిలిచాడట. యేసు ప్రభు నిలిచాడట. అద్భుతం. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు నిలిచారు. ఈ గుడ్డి వాళ్ళు కేకలేస్తే సృష్టికర్తే నిలిచాడు. సృష్టికర్తే. ఈ దేవుడు ఎవరో తెలుసా? నీవు పిలవగా నేనున్నానని ప్రత్యుత్తరం ఇచ్చేవాడు. తండ్రి తండ్రి అని నువ్వు మొరపెట్టగా ఏవి నా కుమారుడా అని ఒక తండ్రిలాగా నీ ప్రక్కనొచ్చి నిలవబడేవాడు. ఈ గుడ్డివారు పిలిస్తే సృష్టికర్త నిలిచాడు. అప్పుడు యేసుప్రభు వాళ్ళని పిలుస్తూ ఉంటే ఈ చుట్టూతా ఉన్న జనులు వాళ్ళతో ఏమన్నారు తెలుసా? ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి, యేసయ్య మిమ్మల్ని పిలుస్తున్నాడు అంటున్నారు. నేనంట, వీళ్ళు చెప్పాలా ధైర్యం తెచ్చుకోమని సపరేట్గా? వాళ్ళకి ఆ ధైర్యం ఉండబట్టే కదా కేకలేసింది. వీళ్ళేదో ధైర్యపరుస్తున్నట్లుగా మాట్లాడుతున్నారు ఇప్పుడు వీళ్ళు, ధైర్యం తెచ్చుకోండి, ధైర్యం తెచ్చుకోండి అని. నేను ఇందాక చెప్పే కదా, నీ ఘనతలో పాలొందటానికి చాలామంది వస్తారు, కానీ నీ అవమానంలో నిందలో పాలొందటానికి ఎవ్వరూ రారు.
యోసేపు అవమానాలు పాలైనప్పుడు ఏ అన్నలు తోడుగా ఉన్నారు? ఏ తోబుట్టువులు తోడుగా ఉన్నారు? చెరసాలలో ఒంటరిగా, చెరసాలలో ఐగుప్తు దేశంలో దిక్కు మొక్కు లేనివాడిగా మీరు ఎరుగుదురు కదా. తాను రాజైన తర్వాత చూడండి, దైవజన్మ, నీ జీవితంలో కూడా ఎప్పుడు దేవుని ఆధారం చేసుకోవటానికి పురికొల్పుకో, నిన్ను నువ్వు ప్రోత్సహించుకో. ప్రతి క్షణం దేవుడే నాకు ఆధారం, ఆయన ఆధారం చేసుకోవటానికి నన్ను నేను ప్రోత్సహించుకుంటున్నానని భక్తికైనా భుక్తికైనా నీకు నీవే ఇన్స్పైర్ కావాలి. నీకు నీవే ఇన్స్పిరేషన్, నీకు నీవే ఇన్స్పిరేషన్ కావాలి. రైట్. వీళ్ళు బిగ్గరగా కేకలేస్తే సృష్టికర్త నిలిచాడు కదా, పిలిచాడు, వారికి చక్కటి కళ్ళు ఇచ్చాడు, సంపూర్ణ ఆరోగ్యంతో ఉంచాడు, విజయోత్సవంతో వాళ్ళు ఊరేగించబడ్డారు. మీతో ఒక మాట అంట, తమ్ముడు చెల్లి, నా హృదయపు లోతులో నుంచి మీకు చెప్తున్నా, ప్రార్థన చేసుకోవటానికి నిన్ను నువ్వు పురికొల్పుకో. దేవుని వాక్యం చదవటానికి నిన్ను నువ్వు పురికొల్పుకో. యేసయ్య కొరకు ఒక పరిశుద్ధ జీవితం జీవించటానికి నన్ను నువ్వు పురికొల్పుకో. ఈ తరపు యోసేపులాగా పవిత్రంగా బ్రతకటానికి, ఈ తరపు దానియేలులాగా ఒక ప్రార్థనా పరుడుగా జీవించటానికి, ఈ తరపు సమూయేలులాగా చుట్టూత భక్తిహీనపు ప్రజలు బ్రతుకుతూ ఉంటే నీ ఒక భక్తిపరుడుగా బ్రతకటానికి నీకెవరూ ఇన్స్పిరేషన్ కాదు, నీకు నీవే ఇన్స్పైర్ అవు. దేవుణ్ణి ఆధారం చేసుకో. దేవుణ్ణి ఆధారం చేసుకుని బ్రతకటానికి నిన్ను నీవే ప్రోత్సహించుకుంటూ దేవుని సన్నిధిలో బ్రతుకు. తమ్ముడా, నిన్నెవరో ప్రోత్సహించటం కాదురా చెల్లి, నీకెవరో ఇన్స్పిరేషన్ కాదు, నీవే రాగల తరానికి ఒక ఇన్స్పిరేషన్గా మారాలి. ఒక ఇన్స్పిరేషన్గా నువ్వు మారాలి. అలా మారునట్లుగా మనుషులను కాదు, దేవుణ్ణి ఆధారం చేసుకో. దేవుణ్ణి ఆధారం చేసుకోవటానికి నిన్ను నువ్వు పురికొల్పు. జీవిత పోరాటంలో విజేతగా దేవుడు నిన్ను నిలవబెట్టునుగాక. బైబిల్లో ఇంకా అలాంటి భక్తులు చాలామంది ఉన్నారు. క్లుప్త సందేశం కదా, ప్రార్థన చేస్తాను. ఈరోజు ఉదయం 10 గంటలకి చక్కటి దివ్యమైన వర్తమానం తప్పకుండా వినండి. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు. మా బ్రతుకులో అయినా మమ్మల్ని మేమే ప్రోత్సహించుకోవాలి మిమ్మల్ని బట్టి.
నిన్ను ఆధారం చేసుకోవటానికి ప్రతి క్షణం అయ్యా, ప్రతి క్షణం మమ్మల్ని మేము ప్రోత్సహించుకున్నట్లుగా మమ్మల్ని బలపరచండి. ఈ వాక్యం వింటున్న బిడ్డల్లో ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని నిరీక్షించి నిరీక్షించి కళ్ళు కాయలు కాసేటట్లుగా బ్రతుకులో విసిగిపోయారేమో. దేవా, భక్తికైనా భుక్తికైనా మమ్మల్ని మేమే ఇన్స్పైర్ చేసుకొని నిన్ను ఆధారం చేసుకొని బ్రతుకుట కృప చూపండి. కృంగిన ప్రతి హృదయాన్ని మీరు బ్రతికించుదురుగాక. కృంగిన ప్రతి హృదయాన్ని వాక్యం ద్వారా మీరు లేవనెత్తుదురుగాక. కన్నీళ్లతో కూడుకున్న ప్రతి బ్రతుకును, ప్రతి దుఃఖాన్ని, అంగలార్పును నాట్యంగా మార్చుదురుగాక. బిడ్డలే రాగల తరాలకు ఒక ఇన్స్పిరేషన్గా మారాలి, రోల్ మోడల్గా మారాలి. అట్టి కృపతో నింపి సమస్త ఘనతలు పొందుకోమని యేసునామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you.